డాలర్ ముందు రూపాయి ఢమాలంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో నిజంగా డాలర్ ముందు రూపాయి ఢమాలందా లేదా? ఒకవేళ రూపాయి విలువ తగ్గడానికి నరేంద్ర మోదీ పరిపాలనే కారణమా? అసలు రూపాయి విలువ ప్రస్తుతం ఎలా ఉంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
డాలర్ ముందు రూపాయి విలువ డమాలంది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏంటి సార్, నిజంగా డాలర్ ముందు రూపాయి విలువ తగ్గిపోయిందా? తగ్గిపోతే తగ్గిపోవడానికి గల కారణం ఏంటి? నరేంద్ర మోదీ గారి పరిపాలన లోపం వల్లే ఇప్పుడు డాలర్ విలువ ప పతనమైందా, అంటే రూపాయి విలువ పతనమైందా? అసలు ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
భారతదేశం యొక్క భవిష్యత్తు ఏంటి? ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా జనవరి ఇరవై తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏం జరగబోతుంది? దానికి సంకేతాలే రూపాయి వాల్యూ డాలర్తో పోలిస్తే అత్యంత దారుణంగా పడిపోవడానికి కారణమైందా అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకుంటే, నరేంద్ర మోడీ గారు, అమెరికా కాబోయే అధ్యక్షుడు ట్రంప్ ఇద్దరు మంచి స్నేహితులు. వాళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది. ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో భారతదేశానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, లేదంటే మో నరేంద్ర మోడీ గారి అభిమానులు కానీ ఊదరగొట్టినటువంటి డైలాగులు. సీన్ కట్ చేస్తే ట్రంప్ తాజాగా చేసినటువంటి ప్రకటనలు కనుక వింటే భారతదేశం యొక్క పరిస్థితి ఏం కాబోతుంది రాబోయేటువంటి రోజుల్లో అనేది కొంత ఆందోళన కలిగించేటువంటి అంశం. తాజాగా ఆయన చేసినటువంటి కామెంట్ ఏంటంటే, భారత్ భారతదేశం ఇండియా అనేది ట్యాక్స్ కింగ్ అని చెప్పి అన్నాడు.
ఏంటి సార్ అది?
ట్యాక్స్ కింగ్ ఇప్పుడు కాదు, గతంలో కూడా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అమెరికా అధ్యక్షుడు రెండు వేల ఇరవైలో అయినప్పుడు కూడా ఆయన ఇదే మాట అన్నాడు, ట్యాక్స్ కింగ్ అని. అందుకే ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు కొన్ని కొంత అమెరికా ప్రొడక్ట్స్కి, హార్లీ డేవిడ్సన్ లాంటి మోటార్ బైక్స్కి కొంత ట్యాక్స్ తగ్గించాడు. మనం గుర్తు చేసుకుంటే ట్యాక్స్ కింగ్ భారత్ అని చెప్పి అన్నాడు. ఇప్పుడు కూడా తాజాగా అదే అన్నాడు. భారతదేశం అయినా సరే వాళ్ళు ట్యాక్స్లు వంద పెంచితే నేను వంద పెంచుతా, రెండు వందలు పెంచితే నేను రెండు వందలు పెంచుతా, మూడు వందలు పెంచితే నేను మూడు వందలు పెంచుతా అని చెప్పి ఆయన సవాల్ చేశాడు. చైనా ఆల్రెడీ చైనా విషయంలో చెప్పేశాడు, తేల్చి చెప్పేశాడు, దిగుమతుల సుంకం భారీగా పెంచుతాను అని చెప్పి. కెనడాకి చెప్పాడు, మెక్సికోకి చెప్పాడు. సో ఇలా అన్ని కంట్రీస్ చెప్పారు. భారతదేశం యొక్క పేరు ఈ మధ్యకాలంలో ఆయన ప్రస్తావించలే, కానీ తాజాగా ఆయన ప్రస్తావించాడు. ప్రస్తావించి భారతదేశం ట్యాక్స్ కింగ్గా ఉంది కాబట్టి భారతదేశానికి కూడా ఇదే సూత్రం వర్తింపజేస్తాను అని చెప్పి ఆయన తాజాగా వెల్లడించినటువంటి అంశం. ఆ మాట చెప్పినటువంటి వెంటనే మరుసటి రోజే రూపాయి ఢమాల్ అంది. భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు లేని విధంగా రూపాయి పతనం వెళ్ళింది, పతనానికి వెళ్ళింది.
ఎంత సార్ ఇప్పుడు రూపాయి వాల్యూ?
దాదాపు ఎనభై ఐదు రూపాయలకి ఎనభై ఐదు రూపాయలు ఇరవై పైసలు ఏమైంది తాజాగా. అంటే ఎనభై ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు కూడా ఇప్పుడు ఎనభై మూడు చిల్లర నుంచి ఎనభై ఐదు చిల్లరకి పడిపోయింది. కేవలం స్పాన్ ఆఫ్ రెండు మూడు నెలల్లోనే రెండు రూపాయలు తగ్గింది ఆల్మోస్ట్. జనరల్గా పైసలు తగ్గుతుంటాయి, ఒకేసారి డమాల్ అందు, కానీ ఈసారి డమాల్ అంది రూపాయి. ఇది అమెరికా ఇండియన్స్కి హ్యాపీయెస్ట్ డే, ఎందుకంటే వాళ్ళు డాలర్లో సంపాదిస్తారు, రూపీస్లో మార్చుకుంటే ఇక్కడ ఎక్కువ వస్తాయి కాబట్టి. కానీ భారతదేశం యొక్క భవిష్యత్తు ఏంటి? నరేంద్ర మోడీ గారు విదేశాంగ విధానం చాలా బలమైంది అని చెప్తుంటారు. మన ద్వైపాక్ష సంబంధాలు కానీ విదేశాంగ విధానం కానీ ఇవన్నీ చాలా బలమైనవి, అందుకే భారత్ నెంబర్ వన్ అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఆయన చేసినటువంటి అప్పులు గతంలో రెండు వేల పద్నాలుగు ముందు స్వాతంత్రం వచ్చిన తర్వాత యాభై అరవై సంవత్సరాల్లో చేసినటువంటి అప్పుల కంటే ఈయన చేసిన అప్పులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి తాజా నివేదిక చెప్తుంది. ఈయనేమో భారతదేశం ఒక పెద్ద ఆర్థిక శక్తిగా ఎదగబోతుందని చెప్పి ఆయన ప్రచారం చేస్తున్నాడు. మరి ఇదే నరేంద్ర మోడీ గారు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఎన్నికల్లో నాకు బాగా గుర్తు, రూపాయి వాల్యూ ఆ రోజున డాలర్తో పోలిస్తే అరవై నాలుగు రూపాయలు అరవై మూడు చిల్లర ఉంది. మన్మోహన్ సింగ్ గారు ఆ రోజున ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన ఆర్థిక వ్యవస్థ బేసికల్గా ఆయన అరవై నాలుగు రూపాయలకి డాలర్తో పోలిస్తే అరవై నాలుగు రూపాయలు టచ్ అయితే దాన్ని ఒక పెద్ద ప్రచారాస్త్రంగా ఎన్నికల్లో ఉపయోగించారు నరేంద్ర మోడీ గారు. రూపాయి పతనం అయిపోతుంది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమీ పరిపాలన చేసే అర్హత లేదు, డాలర్తో పోలిస్తే అరవై నాలుగు రూపాయలకి పడిపోయింది రూపాయి వాల్యూ, బ్లాక్ మనీ అంతా విదేశాలకు తరలించేశారు, ఆ బ్లాక్ మనీ మొత్తం తీసుకొచ్చి నేను ప్రతి అకౌంట్లో ప్రతి ఒక్కళ్ళ ఇంటికి పదిహేను లక్షల రూపాయలు అకౌంట్లో డిపాజిట్ చేస్తానని చెప్పి ఆయన చెప్పినటువంటి మాటలు. రెండు వేల పద్నాలుగులో భారతదేశం యొక్క ప్రజలు నమ్మారు నరేంద్ర మోడీ గారిని. నిజమే కదా, రూపాయి పడిపోతుంది. నరే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు యాభై ఐదు రూపాయల నుంచి అరవై నాలుగు రూపాయలు వచ్చింది. అరవై నాలుగు రూపాయలు పడిపోయి అరవై నాలుగు రూపాయలు అంటే అది హయ్యెస్ట్ అనుకున్నారు, దారుణంగా పడిపోయింది, ఇంతకన్నా దారుణం ఇంకోటి ఉండదని. మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అరవై నాలుగు రూపాయల నుంచి ఇవాళ ఎనభై ఐదు చిల్లరకు పడిపోయింది. ఇంతకంటే పతనం భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేదు. ఇది అత్యంత దారుణమైనటువంటి పతనం రూపాయి. ఏ దేశం యొక్క ప్రగతి కానీ, ఏ దేశం యొక్క అభివృద్ధి కానీ, ఏ దేశానికి సంబంధించినటువంటి అభివృద్ధిని ఆ కరెన్సీకి ఉన్న వాల్యూని బట్టి చూస్తుంటారు. మరి ఇప్పుడు ఆ భారతదేశం యొక్క రూపాయి పతనావస్థకి వెళ్ళిపోయింది. ఒకవైపు ఈయన బ్రిక్స్ అంటారు, బ్రిక్స్లో ఆయన కరెన్సీని తీసుకొస్తాము బ్రిక్స్ అని చెప్పి. మరి ఏమైంది? ఎనభై ఐదు రూపాయల చిల్లరకి రూపాయి వాల్యూ పడిపోయిందని అంటే ఇంతకన్నా దారుణమైన పరిస్థితి, అవమానకరం భారతదేశానికి ఏముంటుంది? ఇంకొకవైపు ట్రంప్ ఏమంటున్నాడు, దిగుమతుల మీద సుంకం వేస్తాను అంటున్నాడు. సో ఆయన అధికారంలో రాకముందే, ఇంకా బాధ్యతలు చేపట్టకముందే వస్తున్నటువంటి పరిణామాలు ఇవి. ఇప్పుడు అమెరికా ఫెడ్ ఏం చేసింది? అమెరికా ఫెడ్ అంటే ఏంటి? భారతదేశం యొక్క ఆర్బీఐ, భారతదేశానికి ఆర్బీఐ ఉంది కదా, అలాంటిదే అమెరికాకు కూడా ఫెడ్ ఫెడ్ అంటారు. ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించేసింది. వడ్డీ రేట్లు తగ్గినగానే రూపాయి డమాల్ ఉంది. అంటే భారతదేశం యొక్క ఆర్థిక అంశం అమెరికాతో ముడిపడి ఉంది. అమెరికా వడ్డీ రేట్లు తగ్గిస్తే ఫెడ్, ఇక్కడ రూపాయి పతనం కావటం ఏంటి అంటే నీకు విదేశీ కరెన్సీని నువ్వు సరైనటువంటి విధంగా నిల్వ చేయలేకపోతున్నావు, విదేశీ కరెన్సీని ఎగుమతులను పెంచుకోలేకపోతున్నావు, దాని ఫలితంగానే ఇలాంటి పరిస్థితి వచ్చింది. అంటే ఏ రంగానికి ఏ ప్రాధాన్యత ఇవ్వాలి అనేది నరేంద్ర మోడీ గారికి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి అవగాహన లేదు అనడానికి ఇదొక నిదర్శనంగా కనిపిస్తుంది. ఒక మేక్ ఇన్ ఇండియా అన్నారు. ఏంటి మేక్ ఇన్ ఇండియా? ఇవాళ కూడా విదేశాల నుంచి అన్ని వస్తువుల్ని చైనా నుంచి దిగుమతి చేసుకునేటువంటి పరిస్థితి. మరి మేక్ ఇన్ ఇండియాలో సాధించింది ఏంటి? డాలర్తో పోస్తే ఎనభై ఐదు చిల్లర పడిపోయిందంటే రూపాయి వాల్యూ పతనావస్థ అంత పతనం చెందిందంటే నరేంద్ర మోడీ గారు మరి ఏం చేస్తున్నట్టు? మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? భారత్ శ్రేష్ఠ భారత్ అంటారు, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అంటారు. అంటే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అంటే ఇదేనా? రూపాయి వాల్యూ పడిపోతుంటే ఏం చెప్తారు ఇప్పుడు? ఆ రోజున నరేంద్ర మోడీ గారు మన్మోహన్ సింగ్ గారిని అరవై నాలుగు రూపాయలకే పెద్ద ఎత్తున ప్రచారం చేశారే, మరి వాళ్ళు నరేంద్ర మోడీ గారిని ఏమనాలి? రాష్ట్ర దేశం యొక్క భవిష్యత్తు ఏం కావాలి? దేశ భవిష్యత్తు ఈ విధంగా రూపాయి వాల్యూ పడిపోతుంటే మరి నరేంద్ర మోడీ గారు కాపాడగలరా లేదా? అసలు ఆయనకి ఆర్థిక అంశం మీద పట్టుందా లేదా? ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మరి ఏం చెప్తారు దీనికి? ఇంత డ్రాస్టిక్గా పడిపోవడానికి కారణం ఏం చెప్తారు? రాబోయే రోజుల్లో కనీసం ఎనభై ఐదు చిల్లర కన్నా ఆగిపోతుందా, ఇంకా పతనం అవుద్దా? రూపాయికి హండ్రెడ్ రూపీస్కి వెళ్ళిపోయిద్ది అని అంటున్నారు. ఇంకా అంతకన్నా పతనం ఇంకోటి ఉండదు. ఇప్పటికే ఎనభై ఐదు రూపాయలు అంటే అత్యంత దారుణమైన పతనం. ఈ పతనం కనుక కొనసాగితే ఏదైతే భారతదేశ ప్రజలకి వీళ్ళు మనం ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నామని చెప్తున్నారో అది పచ్చి అబద్ధం అని చెప్పి తేలిపో తేలిపోతుంది.
Okay sir, thank you so much.
Thank you.